ఐదు మంది ఎమ్మెల్యేలు మారినా నందికొట్కూరు మున్సిపాలిటీకి నీటి ముప్పు తప్పడం లేదని సిపిఎం పార్టీ నంద్యాల జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం నాగేశ్వరరావు ఆరోపించారు. సోమవారం నందికొట్కూరు మున్సిపాలిటీ హాజీనగర్, మారుతినగర్ కాలనీలో రోడ్ల మీద ప్రవేశిస్తున్న నీటిని సిపిఎం బృందం సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం నాగేశ్వరరావు, సిపిఎం పార్టీ నాయకులు టి గోపాలకృష్ణ, పి ఫకీర్ సాహెబ్, ఎస్ ఉస్మాన్ భాషా, ఆర్ జయరాణి కాలనీ ప్రజలతో కలిసి పర్యటించారు. సందర్భంగా ఎం నాగేశ్వరరావు మాట్లాడుతూ నందికొట్కూరు మున్సిపాలిటీ మారుతినగర్, హాజీనగర్, విలేకరుల కాలనీ, ప్రభుత్వ హాస్పిటల్ తదితర కాలనీలో వర్షపు నీరు వెళ్లేందుకు డ్రైనేజ్ కాలువలు సక్రమంగా లేకపోవడం మూలంగా ఐదు మంది శాసనసభ్యులు మారినప్పటికీ డ్రైనేజ్ కాలువ ఏర్పాటు చేయకపోవడం ప్రజాప్రతినిధులు బాధ్యత రాహిత్యానికి నిదర్శనమన్నారు. డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేసి శాశ్వత పరిష్కారం చేయాలని, లేని యెడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు జేమ్స్, జహానా, శ్రీను, షేక్ వలీ తదితరులు పాల్గొన్నారు.
సంక్షేమం కానీ బాగోగులు కానీ పట్టడం లేదు. ఈరోజు ఈ చిన్నపాటి వర్షానికే రోడ్లన్నీ కూడా జలమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకనే ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు, ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఈ డ్రైనేజ్ కాలువలు సంబంధించినటువంటిది కానీ రోడ్లు సంబంధించినటువంటిది డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వరదల నుండి ప్రజల్ని కాపాడాలా. ఈరోజు చిన్నపాటికే జలమయపోతున్నటువంటి పరిస్థితి, రవాణాకు ప్రజలు తిరగడానికి కూడా సాధ్యం కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం కానీ అధికారులు కానీ బాధ్యత రహితంగా ఈరోజు ఉండడం వల్లనే ఈరోజు నిత్యం ప్రతి సంవత్సరం ప్రతి వర్షం వచ్చిన సందర్భంగా హాజీనగరు, మారుతినగరు, విలేకరు కాలనీ తదితర కాలనీ.